ఈ భక్తులకు ఎట్లా కనపడుతున్నాయంటే కప్పలు, పాములు, జర్రులు, తేరులాగా కనపడుతున్నాయి ఈ యొక్క ఆయుధాలన్నీ కూడా.
హాయ్ అండి, welcome back to our channel Mana Mamatala Kovela. ఈరోజు వీడియో వచ్చేసి దసరా పండగ రోజు వీడియో అండి.
ఇవాళ రోజున వాళ్ళకి అజ్ఞాతవాసం పూర్తి అయిపోయి ఆయుధాలన్నీ కూడా మళ్ళా వాళ్ళ ఆయుధాలు వాళ్ళు పెట్టిన కూడా మళ్ళా మెల్లగా ఆయుధ పూజ చేసుకొని ఆయుధాలన్నీ దింపి కూడా ఆ యొక్క
ఈరోజు వచ్చేసి పండగ రోజు సాయంత్రం గుళ్ళో వచ్చేసి జమ్మి చెట్టుకు పూజ చేస్తారు కదా, జమ్మి చెట్టు దగ్గర వచ్చేసి పూజ అండి. ఇక్కడ వచ్చేసి మా ఊర్లో శివాలయంలోంచి వచ్చే ఉత్సవ విగ్రహాలు, చెన్నకేశవ స్వామి గుళ్ళోంచి ఉత్సవ విగ్రహాలు కలిపి ఒకే దగ్గర జమ్మి చెట్టు దగ్గర అయితే పెట్టేసి పూజ చేస్తారండి. ఇది వచ్చేసి శివాలయంలో మా ఊరు శివలింగం అండి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంటుందో అమ్మవారు. ఇక్కడ వచ్చేసి పూజ చేయించుకున్న తర్వాత ఇక్కడ నుంచి విగ్రహాలు అయితే పక్కన కాంపౌండ్లో వచ్చేసి జమ్మి చెట్టు ఉందండి, అక్కడికైతే విగ్రహాలు తీసుకెళ్తున్నారు. అక్కడ విగ్రహాలు పెట్టేసి మళ్ళీ చెన్నకేశవ స్వామి గుళ్ళో కూడా విగ్రహాలు తీసుకెళ్తారండి. మేళతాళాలతోటి స్వామివార్లను అయితే గుళ్ళో నుంచి అక్కడ అరుగు కట్టారండి, అక్కడికైతే తీసుకెళ్ళేసి అక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ చెన్నకేశవ స్వామి గుళ్ళో నుంచి కూడా విగ్రహాలు వస్తున్నాయి. ఇక్కడ రెండు ఉత్సవ విగ్రహాలని పెట్టేసి అయితే పూజ చేస్తారు. ఇక్కడ జమ్మి చెట్టుకి పసుపు రాసి అయితే బొట్లు పెడుతున్నామండి. చూడండి ఎంత చక్కగా ఉందో, పక్కనంతా పొలము, పై దేవుడు విగ్రహాలు, చాలా బాగుంది కదా చూడటానికి. ముందైతే పెట్టాను, ఇంకెక్కడైనా తక్కువగా ఉన్నాయేమో అనేసి చూసి ఇంకా బొట్లు పెడుతున్నాను. వెనకాల వచ్చేసి ఏదో గ్రీన్గా పరిచినట్టుగా చేలో పక్కన వచ్చేసి గుళ్ళో వచ్చేసి చాలా ప్లేస్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి కొత్తగా అరుగు కట్టారు స్వామివారికి ఇట్లా అయితే పూజ చేయాలని. ఇప్పుడుకొచ్చేసి 20 సంవత్సరాలు అయిందంటండి ఈ చెట్టు కింద పూజ చేసి. ప్రతి సంవత్సరం వచ్చేసి శివాలయంలోనే విగ్రహాలు పెట్టేసి చిన్నగా కొమ్మ తీసుకొచ్చి మట్టిలో పెట్టి పూజ చేసేవాళ్ళు. అట్లానే చెన్నకేశవ స్వామి గుళ్ళో కూడా మట్టి కొంచెం ఎక్కువ మట్టిలో జమ్మి కొమ్మలు పెట్టేసి పూజ చేసేవాళ్ళు. అలా కాదని చెప్పేసి అయితే చెట్టుకే చేయాలని ఇలా అయితే మొత్తం అరుగు కట్టేసి కింద కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదా, అందుకనేసి బయట పక్కన టెంట్ వేసి కుర్చీలు వేశారు.
విజయదశమి ఎందుకంటే ఆ విజయాన్ని చేకూర్చారు కనుక ఆ యొక్క విజయదశమిగా మనం భావించుకొని మనమందరం కూడా రాత్రి పూజతోటి ఆ యొక్క శమి దేవతలను కూడా ఆవాహన చేసుకొని ఈ యొక్క విరాట్ రాజు పొరువులో ఉన్నటువంటి పాండవులందరూ కూడా 12 సంవత్సరాలు ఈ భక్తులకు ఎట్లా కనపడుతున్నాయంటే కప్పలు, పాములు, జర్రులు, తేరులాగా కనపడుతున్నాయి ఈ యొక్క ఆయుధాలన్నీ కూడా.
కూర్చోగలిగే వాళ్ళకి పెద్ద అరుగే కట్టారండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి
ఇవాళ రోజున వాళ్ళకి అజ్ఞాతవాసం పూర్తి అయిపోయి ఆయుధాలన్నీ కూడా మళ్ళా వాళ్ళ ఆయుధాలు వాళ్ళు పెట్టినవి కూడా మళ్ళా మెల్లగా ఆయుధ పూజ చేసుకొని ఆయుధాలన్నీ దింపి కూడా ఆ యొక్క
వచ్చేసి చెట్టు మీద పెడతారు కదండి బాణాలు, వాటికి వచ్చేసి పూజ చేసిన తర్వాత ఒక్కో దిక్కుకి వచ్చేసి బాణాలు వదలటం అవన్నీ కూడా చేశారు.
ఇందులో కొంచెం అక్కడ డోలుకి వాటికి పూజ చేయటం అది కూడా మిస్ అయిందండి. అయితే చాలా బాగా చేశారు పూజ. ఈ బాణాలు వేయటం అయిపోయిన తర్వాత చక్కగా వచ్చిన వాళ్ళందరి చేత తెచ్చుకున్న వాళ్ళంతా కొబ్బరికాయలు కొట్టేసి పూజ చేసుకున్న తర్వాత ప్రసాదాలు నైవేద్యం అయితే పెట్టేసి చక్కగా పూజ అయితే జరిగిందండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ తొందరగా వెళ్ళాం గుడి దగ్గరికి, అందుకనేసి చక్కగా మొత్తంగా వీడియో తీసి మీకు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే పెడుతున్నారండి. అంతా అయిపోయి హారతి ఇచ్చేసి మొత్తం అయితే పూజ చాలా చక్కగా చేస్తారండి. ఎంత బాగుందో. ఆ స్వామివారికి కాగడ, ఈ స్వామివారికి కాగడాలు పట్టుకొని అలా అయితే చక్కగా ఉంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఉత్సవ విగ్రహాలు మొత్తం ఊరేగింపుకైతే బయలుదేరుతాయండి. ఇక్కడ ఇంత పూజ అంతా అయిపోయింది. మంత్రపుష్పం ఇస్తున్నారు. ముందు వచ్చేసి స్వామివారికి అయితే మండప ఇక్కడ చక్కగా పూజ చేసిన తర్వాత మళ్ళీ జమ్మి చెట్టుకు పూజ చేసేసి అప్పుడు ఆ పైన చెట్టు మీద పెట్టిన బాణాలు వాటికి కూడా పూజ చేసిన తర్వాత అయితే చక్కగా పూజ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఉత్సవ విగ్రహాలు మొత్తం కూడా మళ్ళీ ట్రాక్టర్ మీదకి ఎక్కించేసి ఊరేగింపుకైతే బయలుదేరుతున్నారు స్వామివారు. అక్కడ ముందు పూజ దగ్గర కూర్చున్నామండి ఆ రోజు. అందుకని ముందు మేము వెళ్ళినప్పుడు అయితే లైటింగ్ వేయలేదు, చీకటి పడలేదు కదా. ఇప్పుడు వచ్చేసి కొంచెంగా లైటింగ్ చూపిస్తున్నాను.